కోదాడలో దేవాలయ భూముల్లో అక్రమ కట్టడాలపై సిపిఐ పార్టీ ఘాటుగా స్పందించింది. జిల్లా నాయకులు మేకల శ్రీనివాసరావు, బత్తినేని హనుమంతరావు స్వయంగా పరిశీలించి అధికారులు అనుమతులు ఎలా ఇచ్చారంటూ ప్రశ్నించారు. దేవాలయ భూములపై రాజీ లేదు, పేదలకే ఆ భూములు ఇవ్వాలి అని సిపిఐ హెచ్చరిక. బాలాజీ ఆలయ భూముల రక్షణ కోసం సిపిఐ ఉద్యమం మళ్లీ వేడెక్కుతోంది.
కోదాడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అమరావతి దేవాలయ భూమి, తమ్మరబండపాలెం బాలాజీ దేవాలయ భూములు సుమారుగా 5 ఎకరాల భూమి ఇక్కడ ఉన్నది. ఈ భూమి గతంలో అన్యాక్రాంతమైన సందర్భంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటం చేసి వాళ్ళు ఆక్యుపై చేసిన దాన్ని విడిపించడం జరిగింది. మరలా ఇప్పుడు 25 సంవత్సరాల తర్వాత ఇక్కడ ఉన్నటువంటి దేవాలయ భూమిని కొంతమంది కబ్జా చేసుకొని ఇల్లు కట్టు కోసం కడుతున్నారు.
కోదాడ నుంచి ఖమ్మం వెళ్ళే మెయిన్ రోడ్లో బండపాలెంకి సంబంధించి బాలాజీ వెంకటేశ్వర స్వామి గుడికి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అమరావతి గుడికి రెండు గుళ్ళ కలిపి సుమారు 5 ఎకరాలు ఇక్కడ ఉన్న వాళ్ళు దాతలు ఆ గుళ్ళకు దాత విరాళంగా ఇవ్వడం జరిగింది. విరాళం ఇచ్చినప్పుడు ఎంతమంది ఒక 25 సంవత్సరాల క్రితం కొంతమంది ఆక్యుపై చేసినప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తమ వచ్చి ఆ ఆక్యుపైని అడ్డుకొని మేము దాన్ని కాపాడడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా బాగానే ఉంది. ఇప్పుడు కొంతమంది వ్యక్తులు వచ్చి దాంట్లో ఇల్లు మొదలు పెట్టారు. ఏంది ఇది మా దేవాలయం భూమి అని అడగగా మాకు అన్ని అధికారులు పర్మిషన్ ఇచ్చారు, మీరు మమ్మల్ని అడగటానికి అని చెబుతున్నారు. ఇది ఎప్పటి నుంచో మేము కాపాడుకుంటూ వస్తున్నాం. దీన్ని అధికారులు వచ్చి సర్వే చేయించి ఆ దేవాలయం భూముల్ని కాపాడి ఆ దేవాలయం కాపాడాలి. అటు లేని పక్షంలో మిగతా ఉన్నది కూడా ప్రభుత్వం నిరుత్సాహం చేస్తే మేము సిపిఐ పార్టీ తరపు నుంచి ఆ ఉన్నదానికి కూడా పేద ప్రజలకు గుడిసెలు వేపిస్తాం. ఆ పేద ప్రజలకు గుడిసెల కన్నా ఇల్లు లేని నిరుపేదల కన్నా ఇల్లు అన్ని ఎవరో వచ్చి ఆక్రమించే బదులు లేని ప్రజల కన్నా ఇల్లు ఇవ్వాలని కోరుతున్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ దేవాలయ భూములు కాపాడాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మండల కార్యదర్శిని కోరుతున్నాం.